Welcome to Praja T V. ప్రేక్షకులకు నమస్కారాలు. వార్తలు చదువుతున్నది మీ ఆంజనేయులు.
నూతన ఎలక్ట్రికల్ షాపును ప్రారంభించిన రాష్ట్ర విద్యుత్ శాఖ మంత్రివర్యులు గొట్టిపాటి రవికుమార్ మరియు దర్శి నియోజకవర్గం టీడీపీ ఇన్ఛార్జ్ గొట్టిపాటి లక్ష్మి. వివరాల్లోకి వెళ్తే, నరసరావుపేటలో నూతన విజయ ల్యాప్ హౌస్ ఎలక్ట్రికల్ శానిటరీ సొసై షోరూం ప్రారంభోత్సవ కార్యక్రమంలో పాల్గొన్న రాష్ట్ర విద్యుత్ శాఖ మంత్రివర్యులు గొట్టిపాటి రవికుమార్ మరియు దర్శి నియోజకవర్గం టీడీపీ ఇన్ఛార్జ్ గొట్టిపాటి లక్ష్మి మరియు రాష్ట్ర టీడీపీ డాక్టర్ సేల్ ఉపాధ్యక్షులు కడియాల వెంకటేశ్వరరావు, టీడీపీ యువ నాయకులు కడియాల లలిత్ సాగర్, టీడీపీ సీనియర్ నాయకులు కడియాల రమేష్, టీడీపీ నాయకులు కడియాల శివ, నరసరావుపేటలోని వివిధ హోదాల్లో ఉన్న టీడీపీ కార్యకర్తలు పాల్గొన్నారు.